Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో నువ్వుల బూరెలను చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పిండి కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో జల్లెడను పెట్టి ఒక కప్పు గోధుమ పిండిని వేసి జల్లించండి. తర్వాత అదే బౌల్లో 2 కప్పుల బియ్య పిండిని వేసి జల్లెడ పట్టుకోండి. 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు గోధుమ పిండి వేయడం వలన బూరెలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండి మొత్తం జల్లెడ పట్టిన తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల బెల్లాన్ని వేయండి. బెల్లం వేసిన తర్వాత అదే కప్పుతో 2 కప్పుల నీళ్లను పోసి బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు తీపి తక్కువ తినేవారైతే 3 కప్పుల పిండికి 2 కప్పుల బెల్లం, 2 కప్పుల వాటర్ను వేయండి. బెల్లం మొత్తం ఇలా చక్కగా కరిగిన తర్వాత ఒక బౌల్లో జాలిని పెట్టి ఈ బెల్లం రసాన్ని జల్లిలో పోయండి. ఇలా పోయడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే జల్లిలోకి వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ పై పాన్ పెట్టి వడకట్టిన బెల్లం రసాన్ని పాన్లో పోయండి. ఈ బెల్లం రసాన్ని లేత తీగ పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ మసలనివ్వండి. మధ్య మధ్యలో పాకు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా లేత తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలపండి. ఇలా పిండిని చక్కగా కలిపితేనే బూరెలు బాగా వస్తాయి. మీకు గనక పిండి వీడియోలో చూపించిన విధంగా కలవకుంటే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకొని పిండిని కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి మొత్తం పిండికి బాగా కలిసేలా కలపండి. ఇలా పిండి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి పిండి నువ్వులు బాగా కలిసేలా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా కలిపి పెట్టిన పిండిని చేతికి నూనెని గాని నెయ్యిని గాని అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోండి. ఇలా చుట్టిన పిండి ముద్దలను ఆయిల్ కవర్ పై గాని క్లాత్ పై గాని మందంగా చిన్న చిన్న పూరీలా ఒత్తుకోండి.
ఆయిల్ హీట్ అయ్యాక చేసి పెట్టిన బూరెలను ఆయిల్లో వేయండి. బూరెలను వేయగానే కలపకుండా కొద్దిసేపటి తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా పొంగుతాయి. ఇప్పుడు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. బూరెలు చేసేటప్పుడు గ్యాసుని మీడియం ఫ్లేమ్లో ఉంచితేనే లోపల చక్కగా ఉడుకుతుంది. మనం 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు గోధుమ పిండి కలపడం వలన చూసారా బూరెలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. మిగిలిన పిండినంతా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల బూరెలు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.